హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. మార్గశిర గురువారాలలో 5 గురువారాలు అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలను చేస్తూ ఉంటాం కదా. అయితే మొదటి వారం అయిన మార్గశిర గురువారం రోజున అమ్మవారికి ప్రత్యేకించి పెట్టే నైవేద్యం పులగాన్నం. పులగాన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించబోతున్నాను. ఈ పులగన్నాన్ని రెండు విధాలుగా చేస్తారు. రాయలసీమ అమ్మాయి నై ఉండి పులగాన్నం గురించి రెండు విధాలుగా చెప్పకపోతే ఎలా? సో ఒక విధం చూపిస్తాను, ఒక విధానాన్ని ఏ విధంగా చేసుకుంటారో చెప్తాను. అయితే పులగన్నం తయారు చేసుకోవటం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా మనకు పని లేదు. చాలా సింపుల్గా 10-10 నిమిషాల్లో ఈ పులగన్నాన్ని తయారు చేసుకోవచ్చు. అన్నం వండుకున్నంత ఈజీ అనమాట. పులగన్నం కోసం ముందుగా అయితే రైస్ తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నారో అంత క్వాంటిటీలో కొంచెం అంటే ఒక పావు కప్పు మళ్ళీ మనం పెసరపప్పు యాడ్ చేసుకుంటే ఏమైనా రైస్ను అయితే తగ్గించుకొనేసి పోసుకోండి. ఆ పావు కప్పులో పెసరపప్పు కూడా పొట్టు పెసరపప్పు వాడండి, చాలా బాగుంటుంది. నైవేద్యానికి బాగుంటుంది. అలా మనము ఎప్పుడైనా తినటానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక కప్పు బియ్యం తీసుకుంటే పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. కొందరు హాఫ్ కప్పు కూడా పెసరపప్పు తీసుకుంటారు. పెసరపప్పును ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా యూజ్ చేయవచ్చు, తక్కువగా ఇష్టపడే వాళ్ళు తక్కువగా యూజ్ చేయవచ్చు. చక్కగా ఈ పెసరపప్పు బియ్యాన్ని రెండింటినీ కూడా 3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో 2 గ్లాసుల వాటర్ను యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్కు 2 గ్లాసుల నీటిని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా మనకు అన్నం ఉడకటానికి సరిపోతుంది.
రైస్ను
ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు పులగానికి కావాల్సిన ప్రిపరేషన్స్ చూద్దాము. యాక్చువల్గా రాయలసీమ సైడ్ పులగన్నం అంటే ఎలా చేస్తారంటే, ఇప్పుడు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, అరగంట తర్వాత దాన్ని డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం ఉప్పు అలానే కొంచెం లైట్గా పసుపును యాడ్ చేసేసి దాన్ని అన్నంలాగా ఉడికించుకోవటమే. సరి ఎసురు పెట్టేస్తాం కదా, అలానే ఉడికించుకోవటం. కానీ మనం దేవునికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని తయారు చేస్తున్నాం కాబట్టి దేవునికి నైవేద్యం చేసే వాటిల్లో ధీటుగా నెయ్యిని వేసి ప్రసాదాన్ని తయారు చేస్తాం. అందులో మార్గశిర మాసంలో అమ్మవారికి నైవేద్యం పెట్టే వస్తువులు కూడా మనం నూనెను ఉపయోగించకుండా నెయ్యితో మాత్రం నైవేద్యాన్ని తయారు చేస్తాం. 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకునేసి బాగా నెయ్యి వేడి అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు, మీకు కావాల్సినన్ని జీడిపప్పులు,
10 మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్కను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కానీ లేకపోతే కచ్చపచ్చగా దంచుకొని కానీ యాడ్ చేసుకోండి. లైట్గా ఫ్రై అయిపోయిన వెంబటే వాటర్ బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ బియ్యం మొత్తాన్ని పోపులో వేసేసుకోండి. ఇప్పుడే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పించ్ ఆఫ్ పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను పొట్టు పెసరపప్పును యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను పసుపును అయితే యాడ్ చేయట్లేదు. మీరు నార్మల్ పెసరపప్పు అందుబాటులో ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ నార్మల్ పెసరపప్పు కంటే పొట్టుతో ఉన్న పెసరపప్పుతోటి ఈ పులగన్నం చేసుకుంటే చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలబెట్టుకునేసి మూత పెట్టుకొనేసి హై ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. వాటర్ మొత్తం బాగా ఎగిరిపోయిన తర్వాత వాటర్ మొత్తం
ఎగిరిపోయిన తర్వాత మూత తీసుకునేసి ఒకసారి బాగా కలబెట్టుకునేసి సిమ్లో పెట్టుకునేసి దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే మనకు పులగన్నం రెడీ అయిపోతుంది. ఈ పులగన్నాన్ని వేడివేడిగా చింతకాయ తొక్కు పచ్చడిలో కానీ లేకపోతే పచ్చిమిర్చి టమాటా పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. దీన్ని మనం నైవేద్యంగా ఉపయోగిస్తున్నాం కాబట్టి ఉల్లిపాయను వేయట్లేదు. మీరు నైవేద్యంగా కాకుండా అయితే ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా పులగన్నం అంటే పెసరపప్పు బియ్యం రెండింటిని నానబెట్టుకునేసి సరి ఎసరు పెట్టుకొని పులగన్నం చేసుకుంటారు.
మార్గశిర గురువారాలలో అమ్మవారికి మొదటి గురువారం రోజున పెట్టే నైవేద్యం పులగాన్నాన్ని చాలా సులభమైన పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూసారు కదా. మీరు కూడా ఈ మార్గశిర గురువారాలలో అమ్మవారికి మొదటి వారం పులగన్నాన్ని నైవేద్యంగా తయారు చేసి అమ్మవారికి ఏర్పాటు చేసుకునేసి మీరు కూడా స్వీకరించండి.